హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు నేను అరటికాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా పచ్చి అరటికాయను తీసుకుని వాటిని మీడియం సైజులో కట్ చేసుకుని ఉప్పు వేసిన వాటర్లో వేసి ఉంచండి, లేదంటే ముక్కలు నల్లబడిపోతాయి. ఉప్పు వేసిన వాటర్లో కాసేపు ఉంచి తీసి వాటిని ఒక ప్లేట్లో పెట్టుకొని నీడన ఆరనివ్వండి. ముక్కలు ఆరే వరకు ఉంచండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి దానిలో ఆయిల్ పోసి మనం కట్ చేసిన మీడియం సైజ్ అరటికాయ ముక్కల్ని వేసి ఫ్రై చేయండి. లైట్ ఫ్రై చేయండి, బ్రౌన్ కలర్ వరకు చేయొద్దు. లైట్ ఫ్రై చేసిన ముక్కల్ని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మనం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 స్పూన్లు వేయండి. ఫ్రెష్గా నూరుకున్నదైతే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది పచ్చడికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి, బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. తర్వాత దానిలోకి ఒక 2 స్పూన్లు గరం మసాలా, 2 స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకోండి. వేసేసుకుని మళ్ళీ వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు వేయిస్తూ ఉండండి. ఇప్పుడు దానిలోకి ఒక స్పూన్ పసుపు వేయండి. ఆ పసుపు వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసిన తర్వాత దానిలోకి ఒక 3 స్పూన్లు కారం, పచ్చి కారం వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కారం వేయాలి, లేదంటే కారం మాడిపోతుంది. 3 స్పూన్లు కారం వేసేసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోండి ఆయిల్లో. తర్వాత దానిలోకి సరిపడా ఉప్పును కూడా వేసి ఈ ఉప్పు కారం అన్నీ కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేయండి. ఇవి కలిపేసిన తర్వాత దీనిలోకి మనం ఒక స్పూన్ ఆవాల పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కూడా దీనిలో వేసుకుందాం. వేసి అరటికాయ ముక్కల్ని స్లోగా కదుపుతూ ఉందాం. గట్టిగా కదపమాకండి, మళ్ళీ ముక్కలు చితికిపోతాయి. సో స్లోగా అటు ఇటు కదుపుతూ మెల్లగా ఉండండి. అది అంతా బాగా ముక్కలకి పట్టేలాగా కలపండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక స్పూను మెంతిపిండి కూడా వేయండి. మెంతిపిండి వేసిన తర్వాత కూడా ఆ పిండి బాగా ముక్కలకి పట్టేలాగా కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ కదుపుతూనే ఉండండి. అలాగే స్లోగా కలుపుకోండి, ముక్కలు ఇది అవ్వకుండా. అది కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక 2 మీడియం సైజు నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మరసాన్ని కూడా దీనిలో వేసేసేయండి. సేమ్ చికెన్ పచ్చడి ప్రాసెసేనండి, కాకపోతే ఇది అరటికాయలతో చేస్తున్నాము, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఇప్పుడు ఆ నిమ్మకాయ రసం కూడా వేసి బాగా కలపనిచ్చేసి కాసేపు ఒక పక్క నుంచి బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవటమే. Thank you for watching.